శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామవరాననే. అందరికీ నమస్కారం. రామనవమి శుభాకాంక్షలు. ఈ శ్లోకాన్ని 3 సార్లు స్మరిస్తే విష్ణు సహస్రనామ పారాయణ ఫలితం లభిస్తుంది అని ప్రజల విశ్వాసం. ఇవాళ రామనవమి. ఈ రామనవమి యొక్క విశేషాలు, విశిష్టతలను రాముల వారి కళ్యాణాన్ని తిలకిస్తూ తెలుసుకుందాం. దుష్ట శిక్షణ శిష్టరక్షణ కోసం చైత్రశుద్ధ నవమి నాడు 5 గ్రహాలు ఉచ్చస్థితిలో ఉన్నప్పుడు పునర్వసు నక్షత్రంలో కూడిన కర్కాటక లగ్నంలో పగటి సమయమున సాక్షాత్తు శ్రీ మహావిష్ణువే కౌసల్యపుత్రుడిగా ఈ భూమిపైన జన్మించిన ఈ పర్వదినాన్ని మనం రామనవమిగా జరుపుకుంటాం. రాముడు వసంత ఋతువులో చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్ర కర్కాటక లగ్నంలో సరిగ్గా అభిజిత్ ముహూర్తంలో అంటే మధ్యాహ్నం 12 గంటల వేళలో త్రేతాయుగంలో జన్మించాడు. అలాగే 14 సంవత్సరాలు అరణ్యవాసము, రావణ సంహారము తర్వాత శ్రీరాముడు సీతా సమేతంగా అయోధ్యలో అడుగుపెట్టిన రోజు కూడా ఇదే నవమి. అలాగే రాముడి పట్టాభిషేకం అయిన శుభ సందర్భం కూడా ఈ నవమి రోజే. ఈ శుభ సంఘటన జరిగిన చైత్రశుద్ధ నవమి నాడే శ్రీరాముల వివాహం జరిగిందని ప్రజల విశ్వాసం. రామాయణంలో అయోధ్యకు రాజైనటువంటి దశరథుడు జరిపిన పుత్రకామేష్టి యాగ ఫలితంగా కలిగిన సంతానం శ్రీరాముడు. దశావతారాల్లో శ్రీరామావతారం ఒకటి. రావణ సంహారం చేసి ధర్మాన్ని రక్షించిన వాడు శ్రీరాముడు. మానవుడు ఎలా ఉండాలి, బంధాలను ఎలా గౌరవించాలి, ఎలా కాపాడుకోవాలి అని ఆచరించి చూపించినటువంటి మహానుభావుడు శ్రీరామచంద్రుడు. చైత్రమాసం 9వ రోజైనటువంటి నవమి నాడు మధ్యాహ్నం కౌసల్య రాముడికి జన్మనిచ్చింది. శ్రీరాముడు ధర్మ సంస్థాపనార్థం అవతరించిన శ్రీ మహావిష్ణువు యొక్క 7వ అవతారం. రావణుణ్ణి అంతమొందించడానికి అవతరించినటువంటి యుగపురుషుడు. దేశంలోని ప్రజలంతా సిరి సంపదలతో సుఖశాంతులతో ఉంటే అది రామరాజ్యమని హిందువుల విశ్వాసం. సాధారణంగా ఈ పండుగ మార్చి లేదా ఏప్రిల్ నెలల్లో వస్తుంది. ఉదయాన్నే సూర్య భగవానునికి ప్రార్థన చేయడంతో ఈ పండుగ ప్రారంభమవుతుంది. ఈ పండుగలో భాగంగా
మనల్ని ఆకట్టుకునేది
ప్రధానంగా అలంకరించినటువంటి రథం, అందులో రామ లక్ష్మణ సీత హనుమంతుల విగ్రహాన్ని ఊరంతా ఘనంగా ఊరేగిస్తూ ఊళ్ళల్లో ఈ పండుగను జరుపుకుంటారు. ముఖ్యంగా రామాయణం రామనవమిలో సూర్యుని ఆరాధనకు చాలా ప్రాముఖ్యత ఉంది. శ్రీరామనవమి వేసవికాలం ప్రారంభంలోనే వస్తుంది. వేసవిలో సూర్యుడు ఉత్తరార్ధగోళానికి చేరువగా వస్తాడు. సూర్యుడు రాముడు జన్మించినటువంటి సూర్యవంశానికి ఆరాధ్యుడిగా చెబుతారు. రామాయణంలో శ్రీరామునికి వశిష్ఠ మహర్షి నామకరణం చేశారు అని పురాణాల్లో ఉంది. రామ అనగా రమంతే యోగినో యత్ర రామః అంటే దీని అర్థం ఏంటంటే యోగీశ్వరులు ఏ దేవుడి నుంచి ఆస్వాదన చెందుతారో వారే రాముడు అని అర్థం. శ్రీరామనవమి రోజున రామనామ స్మరణ చేయడం వల్ల అనేక రెట్ల పుణ్యఫలం లభిస్తుందని చాలామంది నమ్ముతారు. రామనామాన్ని ఉచ్చరించేటప్పుడు రా అనగానే మన నోరు తెరుచుకొని లోపలున్న పాపాలన్నీ బయటకు వచ్చి ఆ నామం యొక్క అగ్నిజ్వాలలో పడి దహించుకుపోతాయట. అలాగే మా అనే అక్షరం ఉచ్చరిస్తే మన పెదవులు మూసుకుంటాయి కాబట్టి బయట నుండి లోపలికి ఎలాంటి పాపాలు కూడా ప్రవేశించలేవు అని చెప్పి కూడా మనకి కొన్ని పుస్తకాల్లో ఉంది. అందువల్లే మానవులు రామనామ స్మరణ మిక్కిలి జ్ఞానాన్ని, జన్మరాహిత్యాన్ని కలిగిస్తుందని నమ్ముతారు. రామ అనే ఈ రెండక్షరాలను జపించడం వల్ల మనలో ఏకాగ్రత పెరిగి ఆధ్యాత్మిక రంగంపైన ఆసక్తి పెరిగేలా చేస్తుంది. అంతేకాదు, ఈ ఒక్క నామంతో దుష్ఫలితాలన్నీ కూడా పోగొట్టుకోవచ్చు అని ప్రజల నమ్మకం. శ్రీరాముని జన్మదినమైన చైత్రశుద్ధ నవమి నాడు శ్రీరామనవమిగా పూజలు జరుపుకుంటాం. దేశవ్యాప్తంగా రామునికి పూజలు జరుగుతాయి. ఈ శ్రీరామనవమి రోజున వీధులలో పెద్ద పెద్ద తాటాకు పందిళ్లు వేసి రామకళ్యాణాన్ని ఘనంగా చేయడం జరుగుతుంది. శ్రీరాముడికి అరటిపళ్ళంటే ప్రీతికరం. కొలిచేటప్పుడు అరటిపళ్లతో నివేదన తప్పనిసరి. కోదండరాముడి కళ్యాణాన్ని చూసేందుకు మనమే కాదు, సకల లోకాల దేవతలు కూడా దివి నుండి భువికి దిగివస్తారంట. శ్రీరామచంద్రుని దివ్య దర్శనం మహనీయంగా నేత్రపర్వంగా పట్టాభిషేక సమయాన తిలకించి పులకితులవుతారంట. ఆంజనేయుడి పదభక్తికి మెచ్చి హనుమద్గుండల్లో కొలువైన ఆ శ్రీరాముడి కళ్యాణాన్ని ప్రతి గ్రామంలో కూడా ఎంతో వైభవంగా నిర్వహిస్తారు. ఇళ్లలో కూడా యథాశక్తిగా రాముణ్ణి పూజించి వడపప్పు పానకం నైవేద్యంగా చేసి అందరికీ పంచుతారు. అలాగే ఉత్సవాల్లో భాగంగా అన్నదానం నిర్వహిస్తుంటారు. గ్రామాల్లో పేద ధనిక భేదాలు లేకుండా రాముల వారి ప్రసాదాన్ని స్వీకరించడం పరిపాటి. శ్రీరామనవమి రోజున సీతారాముల కళ్యాణం చేయిస్తే సకల శుభాలు అష్టైశ్వర్యాలు చేకూరుతాయని ప్రజల యొక్క విశ్వాసం. వడపప్పు పానకం ముఖ్యంగా మనం రాముల వారికి సమర్పించేటువంటి నైవేద్యాల్లో చెప్పుకుంటాం. ఈ వడపప్పు పానకం వెనుక ఉన్నటువంటి అంతరార్థం ఏమిటంటే శరదృతువు వసంత ఋతువులు యముడి కూరల్లాంటివి అని దేవి భాగవతం చెబుతుంది. ఈ ఋతువులు వచ్చే గొంతు వ్యాధులకు పానకంలో ఉపయోగించే మిరియాలు, యాలకులు ఉపశమనాన్ని ప్రసాదిస్తాయి, ఔషధంలా పనిచేస్తాయని చెబుతారు. పెసరపప్పు శరీరంలోని ఉష్ణాన్ని తగ్గించి చలవ చేస్తుంది, జీర్ణశక్తిని వృద్ధి చేస్తుంది. దేహకాంతికి, జ్ఞానానికి ప్రతీక ఈ పెసరపప్పు. పెసరపప్పును వడపప్పు అని కూడా అంటారు. వడ అంటే మండుతున్న ఎండల్లో వడకొట్టకుండా వేడి నుంచి కాపాడుతుంది కాబట్టి దీనికి ఆ పేరు వచ్చిందని చెప్తారు. అందుకే రామనవమి రోజున పానకం, వడపప్పు తయారు చేసి మహాప్రసాదంగా స్వీకరిస్తారు. ఈ ప్రసాదాన్ని సేవించడం వల్ల మనుషులు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో వృద్ధి చెందుతారని ఆయుర్వేదం చెబుతుంది. మనం గమనించినట్టయితే మనం చేసుకునే ప్రసాదాలన్నీ కూడా సమయానుకూలంగా ఆరోగ్యాన్ని బట్టి నిర్ణయించినవి. కాబట్టి అందరూ కూడా ఈరోజు ఆ సీతారామస్వామిని స్మరించి అద్భుతమైన ఔషధ విలువలు గల ఆ స్వామివారి తీర్థప్రసాదాలు స్వీకరించి ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా ఆ రాముల వారిని స్మరిస్తూ మరొకసారి అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. మీరందరూ కూడా ఈ వీడియోలో రాములవారి కళ్యాణాన్ని తిలకిస్తున్నారు కదా. ఇవండి మరి నాకు తెలిసిన శ్రీరామనవమి విశేషాలు, విశిష్టతలు. ధన్యవాదాలు.